బెంగళూరులోని జయానగర్లో నిర్వహించిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఉత్సవం వైభవంగా జరిగింది. శాలిని మైదానం వేదికగా ఈ ఉత్సవం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రాలయ పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీకి నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. శాలిని మైదానంలో కొలువుదీర్చిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ప్రతిమను తిలకించి భక్తులు పులకితులయ్యారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. తెలంగాణకు చెందిన it's sixth wow స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ద్వారకా నగరంపై చేస్తున్న పరిశోధనలకు కేంద్రంతో పాటు గుజరాత్ ప్రభుత్వం కూడా సహకారం అందిస్తోందన్నారు చరిత్రకారుడు రవీంద్రజిత్. ప్రపంచ నీటి లోతట్టు నగరాల దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఒకటిన జై ద్వారకా క్యాంపెయిన్లో భాగంగా చేపట్టిన శ్రీకృష్ణ జలజప దీక్ష చరిత్ర సృష్టించిందన్నారు. ఈ దీక్ష ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకోగా సంస్థ ప్రతినిధి స్వర్ణశ్రీ ఆ రికార్డు పత్రాన్ని హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అందజేసి అభినందించారు.